హలో అండి అందరికీ. ఈరోజు అయితే ఇంకా మా ఇంట్లో అయితే సాంబార్ అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా ఉదయాన్నే లేసేసి ఇంక ఇంటి ముందు కసువు అవన్నీ ఊడ్చేసి ఇంకా కందిపప్పు ఫ్రై చేసేసి ఇంకా ఉడకబెట్టేస్తున్నానండి. ఇంకా ఆ విధంగా పొయ్యిని పెట్టేసినప్పుడు మూత పెట్టగానే మనకు పొంగు వచ్చింది కదా, పొంగు రాకుండా అయితే ఇంకా ఆయిల్ పోసేసుకున్నాను. ఇంకా అదేవిధంగా సాంబార్ చేస్తున్నాను కదా, సాంబార్లోకి ఇంకా వెజిటేబుల్ మొత్తం కట్ చేసుకున్నాను ఇంక ఇంట్లో ఉన్నాయి మొత్తం అయితే. అదేవిధంగా కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా అన్నం కూడా పెట్టేసాను. ఇంకా రైస్ కూడా ఉడుకుతూ ఉంది. ఈ అమ్మాయి వచ్చేసి మా సుబ్బు కూతురు, మా బుడ్డబ్బాయి అయితే ఒక అమ్మాయి ఆడుకుంటా ఉంది, బుడ్డబ్బాయి ఏమో నిద్రపోతా ఉన్నాడు. సాంబార్లోకి అయితే ఇంకా చింతపండు కూడా నానబెట్టేసాను. పక్క అయితే రైస్ కూడా ఉడుకుతూ ఉంది. టైం వచ్చేసి ఇంకా ఆరున్నర మధ్యలో అవుతుంది. ఇంకా అన్నం కూర వండాలి, సాంబార్ చేయాలి, మళ్ళీ దొండకాయ ఫ్రై చేయాలి. ఇంకా అందుకన్నీ చేయాలని చెప్పేసి త్వర త్వరగా చేసేస్తున్నాను. ఇక్కడేంటి రాజీ ఏడుస్తుంది, నాని కొట్టాడా నాని తిట్టాడా అనుకోవచ్చు. అదేం కాదండి, ఇప్పుడు దాకా ఉల్లిపాయలు కోసి పొయ్యి శాకనున్నాను, అందుకే పొక్క కళ్ళంటే నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇంకా క్యారెట్ బీట్రూట్ అయితే ఫ్రై చేస్తున్నాను బావ కోసం అని చెప్పేసి. ఇంకా అవైతే తురుము పెట్టేసి పక్కన పెట్టాను. సాంబార్లోకి ఇంక పప్పు అయితే బాగా ఉడికేసింది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా అవైతే ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్ మొత్తం కలిపి ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా వెజిటేబుల్ మొత్తం అయితే వేసేసుకున్నాను కదండి. క్యారెట్ అయితే ఇంకా ఆ విధంగా రౌండ్గా కట్ చేసేసాను. వెజిటేబుల్ మొత్తం బాగా ఫ్రై చేసేసుకొని ఇంకా సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా మొత్తం క్లారిటీగా చూపిద్దాం అనుకున్నాను కానీ సుహాస్ బాబు అయితే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మనకి వీడియో తీసేటప్పుడు బాబు ఏడుస్తుంటే డిస్టర్బ్గా ఉండిద్ది అని చెప్పి వీడియో పక్కన పెట్టి బుడ్డబ్బాయిని ఎత్తుకున్నాను. పప్పు అయితే ఇంకా ఆ విధంగా మెత్తంగా ఎనిపి పని లేకుండా బాగా ఉడకబెట్టేసుకున్నాను. చింతపులుసు నీళ్ళు మొత్తం పోసేసిన తర్వాత ఇంకా పప్పులో నీళ్ళు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా ఉంచేసుకొని పప్పు ఇంకెనిపే పని లేదండి, మెత్తంగా ఉడికిపోయింది అసలుకి పప్పు కుక్కర్లో వేసినట్టుగా అయితే. ఇంకా ఆ విధంగా మొత్తం ఇంకా ఓవర్ కదరా విధంగా ఇంకా అట్లా ఎనిపేసి ఇంకా సాంబారు అయితే మొత్తం కలిపేసేసాను. ఇంకా ఆ విధంగా అలా ఎనుపుకున్న తర్వాత మళ్ళీ ప్రిన్స్ అమ్మ ఇంకా సప్పుడు పప్పు అంటే చాలా ఇష్టంగా తినిద్ది. ఇంకా అమ్మాయి కోసం అయితే కొంచెం సప్పిడి పప్పు కూడా తీసేసి ఇంకా ఎనిపిన పప్పు కూడా ఇంకా మొత్తం కలిపేసేసుకున్నాను. ఇంకెట్టయితే ఫైనల్గా ఇంక మనకు సాంబార్ చేయడం అయితే రెడీ అయిపోయింది. సాంబార్ చేసేసిన తర్వాత క్యారెట్ బీట్రూట్ తురుము పట్టేసుకున్న తర్వాత ఇంకా బీట్రూట్ చపాతీ కూడా చేద్దాం అనుకున్నాను పిల్లల కోసం. అదేవిధంగా మా ముఠాలో ఉన్న వాళ్ళందరి కోసం సపరేట్గా మన కోసమే కాదండి ఇంక అందరి కోసం అని చెప్పేసి ఇంకా అర కేజీ పిండి అయితే కలిపేశాను. తలా రెండు మూడు తిన్నా కానీ చాలా బాగుండిద్ది అని చెప్పేసి బావ కోసం పిల్లల కోసం అదేవిధంగా ఇంకా అందరికని ఇంక సాంబార్తో పాటు ఏదో ఒకటి ఫ్రై ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. అందులోనే సగం అయితే గోధుమ పిండి ఇంకా కలుపుదామని చెప్పేసి కొద్దిగా ఉంచేసాను. ఇంకా ఆ విధంగా క్యారెట్ బీట్రూట్ వేసేసుకొని ఇంకా బాగా కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకొని మొత్తం బాగా కలిపేసేసుకోవాలి.
ఈ కర్రీస్ అన్నీ చేసిన తర్వాత వీళ్ళు భోజనానికి వస్తారు కదండి. భోజనం పెట్టేసిన తర్వాత మళ్ళీ నేను బుజ్జి బట్టలు ఉతుక్కొని రావాలి. పిల్లలు ఇద్దరిని నిద్రపుచ్చేసి ఇంకా సుహాస్ బాబుకి అయితే కొత్త కాదండి, ఇంకా ఊరికి ఏడిపిస్తూ ఉంటాడు. ఆ విధంగా మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలిపేసుకుంటూ ఉండాలి.
గోధుమ పిండి కూడా కలిపేసుకున్నాం.
కలుపుతూ ఉన్నాను పిండి అయితే. పిండి ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఇంకా అలా ఉంచేసాను, అంతలో నానిద్దని చెప్పేసి.
సరేనండి, సాంబార్ చేసి బావలు అయితే భోజనం చేసి వెళ్ళారు. నేను మా తోడుకోళ్ళు అయితే రోజు కింద గుడ్డలు అయితే ఉతుకుతున్నాం అనమాట. బట్టలకైతే వచ్చాము. త్వర త్వరగా అయితే బట్టలు ఉతుక్కొని వెళ్తాం. ఇదే పెద్ద హౌస్, దీంట్లో ఉతుక్కోవాలి బట్టలు.
లేవాలి లేవాలి.
సరుపు పెట్టేసుకొని ఇంకిద్దరం ఒకళ్ళు పిండితే సరుపు పెట్టేసుకొని ఒకళ్ళు ఉతకడం ఒకళ్ళు పిండటం, ఇంకా అక్కడ ఆరేసుకొని ఇంకా అక్కడికి వెళ్ళిపోవాలి. పిల్లలు ఒక్కళ్ళే ఉన్నారు. మొత్తం ఇంకా అత్తయ్య చెప్పేసి త్వర త్వరగా బట్టలు ఉతుక్కొని వెళ్దాం. మరి
ఇదే కండం కట్టుకో మహేష్ కండవాలు ఉంది
కాదులే,
అనేది అనుకోవటమా? అన్నయ్య గుడ్లు మహేష్ అన్నయ్య గుడ్లు తీసుకుని వాళ్ళు వేసుకున్నారా?
వాళ్ళు ఎక్కడనే నీళ్ళు పోసుకొని ఇక్కడికే తెచ్చుకున్నారు. చెప్పాగా ఏడనేవండి అని.
ఏం మీరు దండి వాటి కట్టుకొని రేపు వారం అయిపోయి పెట్టుకోవాలి, గుర్తులు తెచ్చుకోవాలి.
సరేనండి, ఇంకా ఆ విధంగా బట్టలు ఉతుక్కొచ్చేసుకొని ఇంకా నేను మా తోడుకోళ్ళు అయితే ఇంకా ఇద్దరం కలిసి ఉతుక్కొని ఆరేసుకొని ఈ విధంగా ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా బీట్రూట్ చపాతీ అయితే కాలుస్తూ ఉన్నానండి. ఇంకా బాగా పొంగుతూ ఉన్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఆ విధంగా కాల్ చేసేసుకున్న తర్వాత పిల్లలకి, బావకి, ఇంకా మాతో పనికి వచ్చిన వాళ్ళందరికి కూడా ఇంక చేస్తానండి. మొత్తం ముప్పై చపాతీలు అయినాయి. చిన్న చిన్న చపాతీలే చాలా బాగుంటాయి అన్నమాట. తలా నాలుగు తిన్నా కానీ కడుపు నిండా తినవచ్చు, హెల్దీ ఫుడ్ అనమాట. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం మరి. Bye bye.